సార్, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల తర్వాత తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకే 10 సంవత్సరాల పాటు అధికారం దక్కలేదు. 10 సంవత్సరాల తర్వాత అధికారం దక్కింది కదా, ఏమనుకుంటున్నారు సార్ కాంగ్రెస్ పార్టీ గెలవడం వల్ల?
కాంగ్రెస్ పార్టీ గెలవడం వల్ల ప్రజలందరూ ఒక revanth reddy అనే నాయకుడిని దిక్సూచిగా చూసి, ఎందుకంటే కాంగ్రెస్ మీద యాక్చువల్గా ప్రజలకు ఆవగింపు కలిగింది గతంలో, అది కరెక్టే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో కొత్త నాయకత్వం, యువ నాయకత్వం, revanth reddy dashing and daring, ఆయన ఏమైనా చెప్పాడంటే చేస్తాడు. ప్రజల్లో నిత్యం పోరాటం చేసి ఓ జడ్పీటీసీ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి వచ్చాడంటే ఆయన ఆషామాషిగా రాలేదు, ఆయన కృషి ఫలితం. ఎందుకంటే తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఆయన రావాలని కోరుకోవడం కారణం ఏంటంటే revanth reddy యొక్క కమిట్మెంట్, revanth reddy గారి యొక్క నియమ నిబంధన. ఎందుకంటే ఆయన ప్రజలకి ఒక పని చేస్తానంటే నిన్న చూడండి, ఆయన ఎలక్షన్స్లోనే హామీ ఇచ్చాడు, ఒక అమ్మాయికి ఉద్యోగం ఇస్తానని. వెంటనే ఆ అమ్మాయికి హామీ ప్రకారంగా చేశాడు. అలాగే ప్రజావేదిక చేస్తానని చెప్పాడు సెక్రటరియట్ని, ప్రజావేదికే జరుగుతుంది అక్కడ.
సార్,
ఎందుకంటే స్టార్టింగ్లోనే ఆయన యొక్క మార్కు చూపించారు. ప్రజలకు రంజింపు చేసే పాలన చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రజలందరూ కూడా ఆటోమేటిక్గా మంచి ఉత్సాహంతో చూస్తారండి. ఎందుకంటే
కేసీఆర్ కంటే revanth reddy ఎక్కువ మంది కోరుకుంటా ఉన్నారు కదా, ఎందుకంటే సార్?
revanth reddyని కోరుకోవడం ఏంటంటే, revanth reddyకి కేసీఆర్కి తేడా ఏంటంటే, కేసీఆర్ నిరంకుశ పరిపాలన, ఆయన ఏం చెబితే అదే శాసనం. ఈయన అలా కాదు, revanth reddy ప్రజలకు ఆమోదమైన కార్యక్రమాలు, ప్రజలకి ఇబ్బంది లేని పరిస్థితులు, ప్రజలతో నిత్యం మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకొని ఆయన చేసిన కార్యక్రమాలు ఉండబట్టే revanth reddy కావాలని కోరుకున్నారు. ఎందుకంటే 2 సార్లు అధికారం ఇచ్చినా సరే ఆయన యొక్క దొరల పరిపాలన చూపించాడు తప్ప ఇవాళ తెలంగాణలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా మంచి పరిపాలన ఇవ్వలేదండి. దానికోసమే ఆయనకి పట్టుపెట్టారు ప్రజలు కూడా. తెలంగాణ ప్రజలు చాలా తెలివైన విఘ్నులు, ఆ విఘ్నత నిరూపించారు. ఆ తెలంగాణ హైదరాబాద్ పట్టణంలో కూడా ఎలా గెలిచారంటే సీఈఓల ద్వారాగా ఇవాళ అన్ని దీంట్లో యూట్యూబ్ ఛానల్స్లో కూడా చెప్తున్నారు రిపోర్ట్లు, సీఈఓలు మీరు కానీ తెలంగాణ రాష్ట్ర సమితికి కానీ ఓటు అయిపోయేటట్టయితే, కాంగ్రెస్ వేసేటట్టయితే మీ ఉద్యోగాలు ఎవరో కూడా ఇక్కడ ఉద్యోగాలు ఉండవు, సీఈఓ ఎత్తేస్తాను భయం పెంచడం వల్ల హైదరాబాద్ నగరంలో వాళ్ళంతా గెలిచారండి ఆ ఎమ్మెల్యేలు అందరూ. రేపు రాబో రోజుల్లో చూడండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో డిపాజిట్లు కూడా ఉండవు టీఆర్ఎస్కి, మీరు చూడండి అది ఎటువంటి పరిస్థితుల్లో.
అంటే ఏపీలో వైసీపీకి కలవరం మొదలైంది అక్కడ revanth reddy గెలవడం వల్ల. ఎందుకు అలా కలవరం మొదలైంది, భయపడుతున్నారు?
ఏమంటే ఒకటి మంచి అనాల, టీఆర్ఎస్ ఎటువంటి పరిస్థితుల్లో ఓడిపోయినా సరే కొన్ని మంచి కార్యక్రమాలు పాత ప్రభుత్వం చేసిన దాన్ని ఎక్కడా కూడా ధ్వంసం చేయలేదు.
కంటిన్యూ చేసి
అందువల్ల టీఆర్ఎస్నే ఓడించారు అంటే ప్రజలు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అంతా ధ్వంసం ధ్వంసం ధ్వంసం. ఏమి చూడండి, ప్రతిపక్షాలు అణచివేయడు. ఇప్పుడు ఇవాళ బోట్లు ఇక్కడ కాలిపోయండి, బోటు కాలిపోతే 430 రూపాయలు ఎటు రిషికొండలోను పెద్ద వందల కోట్ల రూపాయలతో బిల్డింగ్ కట్టాం. వీళ్ళకి 27 కోట్లు ఇవ్వడం ఏపాటండి? ఓ 40 కోట్ల రూపాయలు ఇచ్చినా సరే నీకు ఇవాళ ఒక మంచి ఇది ఉందా?
ఈ కాంగ్రెస్ పార్టీ గెలవడం వల్ల విభజన చట్టంలో ఉన్న హామీలు ఏమైనా నెరవేరే అవకాశాలు ఉన్నాయంటారు?
ఆంధ్రప్రదేశ్కి revanth reddy వల్ల ఏ విధంగా కూడా నష్టం జరగదండి. ఎందుకంటే ఆయన సర్వజనం, ఆయన ఒక chandrababu naidu అనే యూనివర్సిటీ నుంచి వచ్చిన వ్యక్తి అండి. ఎందుకంటే ప్రజలందరినీ కూడా సమైక్యంతో, సమదృష్టితో, ప్రజలంటే నాకు కావాలి, ప్రజలు రంజింపు చేసే పాలన చేస్తారండి. ఆయన ఆంధ్రప్రదేశ్కి ఎటువంటి పరిస్థితుల్లో నష్టం చేసే పనులు ఆయన చేయరండి. ఆయన ఎటువంటి పని చాలా ముందు చూపుతో, దూరదృష్టితో ఆయన చేస్తాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఆయన వల్ల మంచే జరుగుతుంది తప్ప ఏ విధంగా కూడా నదీ జలాల పంపకాలు కానివ్వండి, తర్వాత మిగతా ఏ విషయాలైనా సరే, ఈ ఎలక్ట్రిసిటీ మిగతా అన్నింటిలో కూడా revanth reddy గారి వల్ల మంచి జరుగుతుందని మేము ఆశిస్తున్నామండి.
కరెంట్ విషయం, కరెంట్ ఎలక్ట్రిసిటీ. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఏమైనా బలపడే అవకాశాలు ఉన్నాయంటారా?
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా బలపడే పరిస్థితి లేదండి ప్రస్తుత పరిస్థితుల్లో. ఎందుకు అని అంటే నాయకత్వంలో ఇవాళకి కూడా ఎవరైనా సరే మార్పు లేదండి.
లోపం
ఎందుకంటే బాబు గారు చేసే పనులు ఇవాళ chandrababu naidu అధికారం ఉన్నా లేకపోయినా నిత్యం ప్రజల్లో ఉన్నారండి.
ప్రజల్లో
ఆయన ప్రజా సంక్షేమం ఇవాళ చూడండి, ఆయనకు అంత అనారోగ్య కారణాలు డాక్టర్లు చూసినా ఆపరేషన్ చేసినా సరే ఇవాళ ప్రజల్లో దూసుకెళ్తున్నాడు. 72 సంవత్సరాల వయసులో, ఈ 74 సంవత్సరాల వయసులో ఆయన దూసుకెళ్తున్నాడు. అటువంటి నాయకుడు కాంగ్రెస్లో ఒక్కళ్ళు చూపించండి. మీరు పదవి వస్తే ఇలా అందరూ స్టేజ్ల మీదకి వచ్చేస్తారు. పదవి లేకపోతే నిత్యం ప్రజల్లో ఉండే ప్రజలు ప్రజలకు కావాలి కానండి. ప్రజలు ఇప్పుడు అధికారం ఉంది వైసీపీకి, ఒక్కరోజు మొన్న వరదల్లో చాలా జనం లక్షలాది రూపాయలు పంట నష్టం జరిగిందండి.
పంట నష్టం ఇంతవరకు కనబడలేదు.
సీఎం కానీ ఒక మంత్రి కానీ పర్యటన చేయలేదు. అది ప్రజలందరూ గమనిస్తారండి ఎటువంటి పరిస్థితుల్లో. అందువల్ల కాంగ్రెస్ పార్టీ మనుగడ సాగించాలంటే నిత్యం ప్రజల్లో ఎవరన్నా నాయకుడు ఉంటే మనుగడ సాగిస్తున్నాడు. అటువంటి మనుగడ సాగించలేని పరిస్థితుల్లో కాంగ్రెస్ బలం పుంజుకోవడం అనేది కారణం. ఇది
అంటే తెలంగాణలో 6 గ్యారంటీలు పథకాలు పెట్టి జనాలను ఆకర్షించే జరిగింది. ఏపీలో కూడా ఇలాంటి ఏదైతే సూపర్ 6 పథకాలు పెట్టింది చంద్రబాబు, ఈ జనాలను ఆకర్షిస్తాయి అనుకోవచ్చా?
100కు 100 పాళ్ళు ఆకర్షిస్తాయి సార్. ఎందుకు ఆకర్షిస్తాయి అంటే ఒక అభివృద్ధి చేస్తే అభివృద్ధి ఫలాల్ని ప్రజలకు పంచాలనే దూరదృష్టితో ఉండే నాయకులు ఎవరైనా సరే, మీరు ఏదైనా సరే 6 ఫలాలు ఏది ఇచ్చినా సరే అవి ప్రజలకు అందుతాయి. ఎలాగంటే ఆదాయం సంపద సృష్టించాలి. సంపద సృష్టించి ఆ సంపద ద్వారా వచ్చిన ఆదాయాన్ని సంక్షేమం కోసం పెట్టచ్చు, అది తప్పు కాదు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి సంపదే లేదు, సంపద సృష్టే లేదు. ఆయన 24 గంటలు ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, ప్రతి దాంట్లో దోపిడీ. కాంట్రాక్టర్ వ్యవస్థ చూడండి, ఎంతమంది కాంట్రాక్టర్లు అనేటప్పటికీ మనకి ఎంత బ్రహ్మాండమైన కాంట్రాక్టర్లు పనికొచ్చేవారు. ఇవాళ కాంట్రాక్టర్లు చూడండి, తిండికి లేక తిప్పలు లేక ఉరుపు పోసుకునే పరిస్థితుల్లో వాళ్ళ కాంట్రాక్టర్లు కూడా ఉన్నారు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో. అదంతా ప్రజలు నిత్యం అన్ని రకాల వర్గాలు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సహజ సామాన్య జీవులు. ఎందుకంటే పెన్షన్లు అంటున్నాను, నేను పెన్షన్లు ఇస్తున్నాను కాబట్టి సంక్షేమం చేస్తున్నాను అనుకున్నాను.
పెన్షన్ అనేది ఎవరన్నా బటన్ నొక్కితే, మొన్న జడ్జి గారు, మాజీ జడ్జి గారు ఆయన చెప్పారు చూడండి, వాళ్ళ ఇంట్లో టీ కడిగే కప్పులు కడిగే అటెండర్ అయినా సరే స్విచ్ నొక్కితే బటన్ నొక్కితే డబ్బులు వెళ్ళిపోతాయని. అందువల్ల ఈ బటన్ నొక్కే వారు సంపద సృష్టించకుండా బటన్ నొక్కడం ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాచరికానికి పనిచేస్తారు తప్పండి, ప్రజా సంక్షేమానికి, ప్రజా రంజింప చేసే పాలనకు మటుకు అది ఎటువంటి పరిస్థితుల్లో పనికిరాదండి.